టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా సంతనూతలపాడు మండలం మైనంపాడు గ్రామంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మరియు మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనంపాడు గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం నుంచి పార్టీ కార్యాలయం వరకు యువత ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో ఎన్టీఆర్ చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు నాయకులు, కార్యకర్తలు కలిసి కృషి చేయాలని అన్నారు. మైనంపాడు గ్రామంలో వైసీపీ నుంచి కుంచాల శేషారావు, వల్లెపు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో యువత టీడీపీలో చేరారు. వారికి టీడీపీ కండువా కప్పి బిఎన్ విజయకుమార్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ ఆడక స్వాములు, గ్రామ పార్టీ అధ్యక్షులు ఆళ్ల ఆంజనేయులు, ఆళ్ల అవినాష్, స్థానిక యువత మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పురుషుడి శతవత్సర సంరంభం అశేష ఆంధ్ర జనాళికిది ఆత్మీయ సమారంభం. ఏడాది
ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే, అండగా నిలిచారు లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబ.
బిఎల్ విజయ్ కుమార్ గారు విచ్చేస్తున్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. మొదలు పెట్టుకుందాం. పార్లమెంటరీ సమావేశం అవడానికి ముఖ్య కారణం శ్రీ ఈ సమావేశానికి ప్రజలందరూ చాలా ఘనంగా, దానికి కారణం ఒకే ఒక మహానుభావుడు. ఎవరు ప్రాబల్యం నడుస్తున్న రోజులో దక్షిణాది వారిని మేరుక నగధీరుడు మహానుభావుడు ఎవరు? సో సమయం తక్కువ వల్ల అతిథులకి కార్యక్రమంతో మన కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అన్నగారికి నివాళులు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రాఘవ వెనక్కి పెట్టు కెమెరా కట్. ఎవరిది అది? నీది ఇంకా నీది అనుకుంటున్నాను.
అలాగే మన పార్టీ నుంచి కల్పించుకునే కార్యక్రమం కూడా ఇప్పుడే ఉంటుంది. ముందు అతిథుల యొక్క సందేశాన్ని మనం పెట్టుకున్నాం.
కుటుంబ సభ్యులకు, రామారావు గారి అభిమానులకు, ఈ యొక్క మైనంపాడులో ఉన్న ప్రజలందరికీ ముందుగా నా నమస్కారాలు. చాలా సంతోషం. మీకందరికీ తెలియని ఒక రహస్యం చెప్తాను.
ఎస్సీ మైనార్టీ 1950లో ఏర్పడ్డ రిజర్వేషన్ ని 1983, 85లో కూడా ఈ బీసీలు ఎస్సీలు అందరూ ఎక్కువ ఉన్నట్టు ఉన్నారు నాకు తెలిసి.
కుంచాల రాంబాబు, ఒకటి అయిపోయి కుంచాల రాజు,
లే కొంచెం జరుగు, తలకాయ పడుతుందా?
కుంచాల దుర్గా ప్రసాద్,
చేతులు చేతులు పెట్టకుండా. పిచ్చి గారు,
కుంచాల అంకమ్మరాజు,
పిచ్చి గారు దగ్గర జరగండి కొంచెం.
కుంచాల పెద్దరాయుడు, ఎడవల సీను,
ఏం పేరు?
ఎడవల సీను,
ఏం పేరు? అవునా?
కుంచాల krishna, లక్ష్మయ్య, కుంచాల వెంకట్రావు, కుంచాల వెంకట్రావు, తన్నీరు శాషయ్య, తన్నీరు సీను. మిగతా వాళ్ళందరూ రావాలి, ముందుకు రావాలి.
తదుపరి వల్లెపు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో పుంజాల నాగాంజనేయులు, పుంజాల పెద్దరాముడు, తన్నీరు చంద్రయ్య, తన్నీరు లక్ష్మయ్య, తన్నీరు పోలయ్య, తన్నీరు సుబ్బారావు, తన్నీరు శ్రీను, పుంజాల నరసింహారావు, తన్నీరు చిన్న, తన్నీరు మాలకొండయ్య, తన్నీరు శేషయ్య, తన్నీరు శ్రీను, తన్నీరు పాపయ్య, పుంజాల విజయ్.
బలపడి ఈరోజు మన వాళ్ళు కుర్రోళ్ళు అందరూ బ్రహ్మాండంగా దీన్ని ఏర్పాటు చేశారు. అందరూ కలిసి ముందు మన కుర్రోళ్ళు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కుర్రోళ్ళకి జై హింద్.
ఆంధ్రప్రదేశ్ అంటేనే మనం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితేనే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు లేని ఆంధ్రప్రదేశ్ మనం ఊహించలేము. ఆయన 83లోనే ముఖ్యమంత్రి అయ్యి తెలుగుదేశం పార్టీని ఆయన 9 నెలల్లో స్థాపించిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. అదొక గిన్నిస్ బుక్ రికార్డు. అంటే మన రాష్ట్రమే కాదు, దేశంలో కూడా, ఈయన ప్రపంచంలో కూడా ఎవరు అంత తొందరగా ఒక పార్టీ స్థాపించి పవర్లోకి వచ్చిన రాలేదు, ఎవరు రాలేదు. ఈరోజు మనం గుర్తించాల్సింది ఏంటిదంటే 28 సంవత్సరాలైనా కానీ ఎన్టీ రామారావు గారి గురించి మనం ఇంత ఘనంగా మనము ఈ వేడుకలు చేసుకుంటున్నామంటే మన రాష్ట్రానికి ఆయన చేసిన గొప్ప పనులు, ప్రజల్లో ఆయనకున్న మంచి పేరు, ఇవన్నీ ఏంటి అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ 40 ఏళ్ళు ఏకతాటిగా పాలించింది. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ అయినా కానీ ఒకే పార్టీ ఉంటే దాంట్లో ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు అవన్నీ చూసి ఆ రోజు ధైర్యంగా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. ఆ రోజు ఎన్టీ రామారావు ఒక గొప్ప నాయకుడు, సినిమాలలో ఎన్నో డబ్బులు సంపాదిస్తా ఉన్నాడు. అయినా కానీ ఆయన ఆపేసుకొని ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వచ్చి ఈరోజు ఆయన చేసిన మార్పులు, సంస్కరణలు మనందరం ఈ రోజు కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఒక 2-3 విషయాలు చెప్పాలంటే ఎన్టీ రామారావు గారి గురించి, ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఇంతకుముందు మనం ఎక్కడ వెళ్ళినా కానీ నార్త్ ఇండియాలో మద్రాసీలు అనేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్ తెలుగు వారు అని ఉన్నారు అని వాళ్ళకు ఒక గౌరవం తెచ్చిన వ్యక్తి, మన దేశంలోనే మనకి గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని మనం గుర్తు చేసుకోవాలి. అదే కాకుండా ప్రజలకి అంటే ఆయన ఒక మంచి నినాదంతో రాజకీయాల్లోకి వచ్చాడు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని. అది ఒక గొప్ప నినాదం. అది నిజంగా పాటిస్తే ఏ రాజకీయ పార్టీ ఎప్పుడు ఓడిపోదు. ఈరోజు మనం ఆయన ఎన్టీ రామారావు గారు ఆ నినాదంతో కరెక్ట్గా అనుసరించి ఎన్నో మంచి పనులు చేశారు. మనం ఒక విధంగా చూసుకోవాలంటే ఆ రోజు మండల వ్యవస్థని ఎన్టీ రామారావు గారు తీసుకుని వచ్చారు. ఎందుకు తీసుకుని వచ్చారు? ఆ రోజు సమితిలు ఉన్నప్పుడు ఎవరైనా మన సమితి ప్రెసిడెంట్ కానీ కలవాలంటే ఆ రోజు దగ్గర దగ్గర కొన్ని సమితిలు 60-70 కిలోమీటర్లు కూడా వెళ్ళాల్సిన రోజులు ఉన్నాయి. ఈ రోజు ప్రజల దగ్గరికి పాలన తీసుకోవాలని ప్రజాస్వామ్యం అదే కరెక్ట్ అని ఆ రోజు ఆయన మండల వ్యవస్థను తీసుకొని వస్తే ఈరోజు రాజకీయము, పరిపాలన ప్రజల దగ్గరికి వచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఇది చేసింది ఎన్టీ రామారావు గారని మనము ఇంకోసారి గుర్తు తెచ్చుకోవాలి. అదే కాకుండా పటేలు పట్వారీ వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉన్నది, మరీ ముఖ్యంగా తెలంగాణ ఏరియాలో. అది గమనించి ఒక ధైర్యంగా ఆ రోజు పటేలు పట్వారీ వ్యవస్థని రద్దు చేసి ఒక వేరే వ్యవస్థని తీసుకొని వచ్చి ఈరోజు ప్రజలకి మంచి చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదే కాకుండా ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీరు ఉండాలనే ఉద్దేశంతో రోటీ మకాన్ కపాడు అనే నినాదం మాదిరిగా ఆయన మన రాష్ట్రంలో అప్పటి వరకు 2 రూపాయల కిలో బియ్యం అనే స్కీమ్ని ఆయన పెట్టారు. 2 రూపాయల కిలో బియ్యం అంటే ప్రతి పేదవాడు కూడా మంచి భోజనం చేయడానికి ఆ రోజు 2 రూపాయల కిలో బియ్యం స్కీమ్ పెట్టిన విషయం మనందరికీ తెలుసు. అంతకుముందు అంటే తెల్ల బియ్యం అనేవాళ్ళు. ఆ రోజులలో తెల్ల బియ్యం అంటే ఎప్పుడో పండగలకి చేసుకునేవారు. ప్రతిరోజు పండగగా ఉండాలని ఆ రోజు 2 రూపాయల కిలో బియ్యం తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారని మనం గుర్తు తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరి కళ ఒక ఇల్లు, మంచి ఇల్లు. అంతకుముందు తాటాకి ఇల్లులు కట్టేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పక్కా ఇల్లు కట్టాలనే మంచి స్కీమ్తో ప్రతి బడుగు బలహీన వారికి బాగా ఉపయోగపడే స్కీము, వాళ్ళ కళ తీర్చే విధంగా ఆయన పక్కా గృహాల స్కీమ్ పెట్టాడు. పెట్టి ఎంతమందికి ఇల్లు ఇచ్చాడో మనందరికీ తెలుసు. అదే కాకుండా రైతులకి చూస్తే ఆ రోజు రైతులకి తెలుగు గంగ ఒక ప్రాజెక్టు తీసుకొని వచ్చి మెడ్రాస్కి నీళ్ళు ఇవ్వటమే కాకుండా చాలా ఏరియాలలో, వెనకబడిన ఏరియాలలో తాగునీటికి సాగునీటికి తెలుగు గంగ ప్రాజెక్ట్ తెచ్చారు. అదే కాకుండా రైతులకి బాగా ఉత్సాహపరచడానికి ఆ రోజు ఇబ్బందులు ఉన్నందుకు 50 హార్స్ పవర్ ఫ్రీ కరెంట్ కూడా ఇచ్చారు. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఈ రోజు ఎన్టీ రామారావు గురించి ఇంత ఘనంగా మనము ఆయన గురించి మాట్లాడుతున్నామంటే ఆయన చేసిన గొప్ప పనులు, ఆయన ఒక కులానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, ప్రతి ఒక్కరికి చేశాడు కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉన్నది మనందరం గమనించుకోవాలి. మనం ఈ సందర్భంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పుకోవాల్సింది ఇంకోటి కూడా ఉంది. గెలవటం కొన్నిసార్లు ఈజీయే కానీ నిలబెట్టుకోవడం చాలా కష్టం. ఇది మనకు తెలుసు. చంద్రబాబు నాయుడు సారీ jagan గెలిచాడు, 151 సీట్లు వచ్చాడు. ఈ 5 ఏళ్ళలో ఎంత రాష్ట్రాన్ని ఎంత గబ్బు చేశాడో మనందరికీ తెలుసు. బ్రహ్మాండంగానే గెలిచాడు. 5 ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో తెలుసు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీని గెలిపించి ఒక దాటికి తీసుకొని వచ్చినా కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు మనందరం ఎన్టీ రామారావు గారిని గుర్తు తెచ్చుకొని ఆయన నినాదాలు, ఆయన ఆచరించిన పద్ధతిలో మనం ముందుకెళ్ళాలంటే ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన విషయం మనందరం గమనించుకోవాలి. ఇలాంటి ఫంక్షన్లలోనే ఎన్టీ రామారావు గారిని మనము గణపరచడమే కాకుండా నిజంగా ఆయన చేసిన పనులు మన రాష్ట్రానికి కావాలంటే రేపు వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని మీరందరూ భారీ మెజార్టీతో గెలిపించి ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాల్లో అసలు అభివృద్ధి లేదు jagan ప్రభుత్వంలో. సంక్షేమ కార్యక్రమాలు, ఒక సంక్షేమ కార్యక్రమం ఇస్తే 9 సంక్షేమ కార్యక్రమాలు ఆపిన సంగతి మనందరికీ తెలుసు. అసలు లోన్లు అనే విషయము నాకు తెలిసి 30-40 ఏళ్ల నుంచి ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ లోన్లు ఇచ్చారు. ఎస్సీలకి ఈరోజు ఈ 5 ఏళ్ళు ఒక్క లోన్ లేదు, బీసీలకు ఒక్క లోన్ లేదు, మైనారిటీకి ఒక్క లోన్ లేదు. అంటే ఇది ఎలాంటి ప్రభుత్వం మీరే ఆలోచించుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమ బాటలో ముందుకెళ్లాలంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మీరు కూడా సంతనూతలపాడులో నన్ను ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసినందుకు మైనంపాడు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ ఇప్పుడు బీసీలు వడ్డెర్రాలు ఇంతమందిని మన పార్టీలో చేస్తున్నందుకు శేషగిరిరావు అంతటి శేషరావు గారు వాళ్ళందరూ.
అన్న కొంచెం ఒక్క సెకండ్.